దేశంలోని పలు రాష్ట్రాల్లో త్వరలోనే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో మరోసారి దేశ రాజకీయాల్లో ఆయా రాష్ట్రాల్లో నెలకొన్న పరిస్థితులపై జోరుగా చర్చ జరుగుతోంది. హర్యానాలో త్వరలోనే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో హర్యానాలో ఏ పార్టీ బలమెంత, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆయా పార్టీలకు కలిసొచ్చే అంశాలేంటనే దానిపైనే జోరుగా చర్చ జరుగుతోంది.
లోక్సభ ఎన్నికల తర్వాత దేశంలోని పలు రాష్ట్రాల్లో త్వరలోనే ఎన్నికలు జరగనున్నాయి. ఈ జాబితాలో haryana కూడా ఉంది. హర్యానాలో అసెంబ్లీ గడువు ఏడాది నవంబర్ మూడున ముగియనుంది. ఈ క్రమంలోనే రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్న బీజేపీని మట్టి కరిపించి మళ్లీ హర్యానాను చేజిక్కించుకోవాలని ప్రధాన ప్రతిపక్షం congress ప్రణాళికలు రచిస్తోంది. haryana రాష్ట్రం నుంచి సైనికుల సంఖ్య ఎక్కువగా ఉంది. అయితే సైనికుల నియామకం కోసం తీసుకొచ్చిన అగ్నిపథ్ స్కీమ్తో జరిగే నష్టాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని యోచిస్తోంది congress. తాము అధికారంలోకి వస్తే అగ్నిపథ్ను రద్దు చేస్తామని చెబుతున్న congress దానివల్ల సైనికులు అనేక ప్రయోజనాలు నష్టపోతున్నారని, కేంద్రం సైనికులకు తీవ్ర అన్యాయం చేస్తోందని congress ఆరోపిస్తోంది. రైతులు పండించిన పంటలకు కనీస మద్దతు ధరకు సంబంధించి haryana రైతుల పోరాటానికి ఎప్పటినుంచో మద్దతిస్తున్న congress ఆ అంశాన్ని ప్రజలకు దగ్గర చేసేందుకు సిద్ధమైంది. హర్యానాలో రెజ్లర్ల సంఖ్య చాలా ఎక్కువ. ఉత్తరప్రదేశ్, haryana రెజ్లర్ల సంఘాల మధ్య పలు అంశాల్లో పోటీ నెలకొంది. ఈ నేపథ్యంలో మహిళా రెజ్లర్లపై బ్రిజ్ భూషణ్ లైంగిక వేధింపులను మరో అస్త్రంగా మార్చుకోవాలని congress పార్టీ భావిస్తోంది. అంతేకాదు, మహిళా రెజ్లర్ల ఆందోళనలు సైతం బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదని, వారి పక్షాన తాము నిలిచామని చెప్పడంతో పాటు బీజేపీ ఎంపీ బ్రిజ్భూషణ్ను రక్షించేందుకు రెజ్లర్లకు అన్యాయం చేశారనే అంశాన్ని congress ప్రజల్లోకి తీసుకెళ్లాలని భావిస్తోంది. హర్యానాలో పలు రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ ప్రధాన పోటీ మాత్రం congress, బీజేపీల మధ్యనే ఉంటూ వస్తోంది. జేపీపీ, ఐఎన్ఎల్డీ, బీఎస్పీ పార్టీలు అక్కడ చెప్పుకోదగిన స్థాయిలో ఓటు బ్యాంకును కలిగి ఉన్నాయి. haryana అసెంబ్లీలో తొంభై స్థానాలకు గాను ప్రస్తుతం బీజేపీకి నలభై ఒకటి, కాంగ్రెస్కు ముప్పై, జేపీపీకి పది, ఐఎన్ఎల్డీ, హెచ్ఎల్పీ పార్టీలకు చెరో సీటు ఉండగా మరో ఆరుగురు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలున్నారు. రెండు వేల పద్నాలుగులో హర్యానాలో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన బీజేపీకి రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఒక స్థానాలు రాగా పది స్థానాలు గెలిచిన జేపీపీతో కలిసి అధికారాన్ని నిలుపుకుంది.
రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో హర్యానాలో కాంగ్రెస్ ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పది స్థానాల్లో ఐదు స్థానాలే గెలవగా మిగిలిన ఐదింటిని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు జాట్లు, రైతులు, దళితులు మద్దతుగా నిలిచారు. ఈ పరిణామంతో తాము బలపడ్డామని విశ్లేషించుకున్న కాంగ్రెస్ మరింత ఉత్సాహంతో కమలనాథుల్ని ఢీకొట్టేందుకు సిద్ధమైంది. ప్రస్తుత పరిస్థితుల్లో హర్యానాలో మోదీ మానియా కానీ ఇతర జాతీయ అంశాలు కానీ లేవని కాంగ్రెస్ భావిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సాయపడి కింగ్ మేకర్గా నిలిచిన జేజేపీ ఇప్పుడు బీజేపీకి దూరమైంది. హర్యానాలో బీజేపీ ప్రభుత్వాన్ని కూల్చివేసేందుకు ఈసారి కాంగ్రెస్కు సహాయం చేసేందుకు తాము సిద్ధమని జేజేపీ ఆ మధ్య ప్రకటించడం హస్తం పార్టీకి కలిసొచ్చే అంశంగా కనిపిస్తోంది. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో జాటేతర వర్గాల ఓట్లు ఎక్కువగా బీజేపీకి పడ్డాయి. అందుకే జాటేతర మనోహర్ లాల్ ఖట్టర్ను, ఆ తర్వాత ఓబీసీ నేత నాయబ్ సింగ్ సైనిని సీఎంగా చేసింది బీజేపీ. అగ్రకులాలు పట్టణ ఓటర్లను ఆకర్షించేందుకు వరుస తాయిలాలు ప్రకటిస్తోంది. బ్రాహ్మణుడైన మోహన్ లాల్ బదోలి రూపంలో అగ్రవర్ణ నేతను haryana రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని చేసింది బీజేపీ. కాంగ్రెస్లో భూపేందర్, సెల్జా వర్గాల మధ్య కుమ్ములాటలు తమకు కలిసి వస్తాయని కమలదళం అంచనా వేస్తోంది. మరోవైపు హర్యానాలో బీజేపీ, ఐఎన్ఎల్డీ పార్టీలు గత కొన్నేళ్లుగా క్రమంగా ప్రజాదరణ కోల్పోతూ వస్తున్నాయి. haryana రాష్ట్ర జనాభాలో ఇరవై ఆరు శాతం ఉన్న జాట్ వర్గమే ఆ పార్టీలకు బలం. అయితే జాట్లు ఇటీవల కాంగ్రెస్ వైపు మళ్లుతున్నారు. రైతుల ఆందోళన సమయంలో బీజేపీ పక్షాన నిలవడం వల్ల జేజేపీకి జాట్లు దూరమయ్యారు. ఈసారి బీఎస్పీతో పొత్తు బాగా కలిసొస్తుందని ఆశలు పెట్టుకున్న ఐఎన్ఎల్డీది కూడా ఇదే పరిస్థితిలా కనిపిస్తోంది. ఇక హర్యానాలో సొంతంగా పోటీ చేస్తామని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రకటించింది. అది విపక్షాల కూటమిలో భాగమైనప్పటికీ పంజాబ్లో గెలిచిన ధైర్యంతో ముందుకెళుతోంది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్తో చేతులు కలిపిన ఆప్ ఒక స్థానంలో పోటీ చేసినా విజయం సాధించలేకపోయింది. ఈ క్రమంలోనే అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ను దూరం చేసుకున్నా పెద్దగా నష్టం లేదని కాంగ్రెస్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా అధికార బీజేపీకి చెక్ పెట్టి విజయం సాధించాలనే పట్టుదలతో కాంగ్రెస్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. మరి చూడాలి haryana ఓటర్లు ఎవరికి పట్టం కడతారో.
హర్యానాలో మరోసారి అధికారం చేజిక్కించుకోవాలని బీజేపీ, ఈసారి ఎలాగైనా సరే కాషాయ దళాన్ని ఓడించాలని కాంగ్రెస్ భావిస్తోంది. మరి హర్యానాలో అధికారం ఎవరి హస్తగతమవుతుందనేది చూడాలి మరి.